ఇందిరమ్మ ఇళ్ల కోసం గవర్నమెంట్ నుండి వచ్చిన ఆఫీసర్స్ మన దగ్గరికి వచ్చి మనల్ని వెరిఫికేషన్ చేసే సమయంలో మీ ఆధార్ అప్డేట్ లేదు, చేసుకోవాలి అని చాలామందికి చెప్పే ఉంటారు. ముందుగా మీరు తెలుసుకోవాల్సింది, ఆధార్ అప్డేట్లు రెండు రకాలుగా ఉంటాయి. ఫస్ట్ వచ్చేసి డెమోగ్రాఫిక్ అప్డేట్, సెకండ్ వచ్చేసి బయోమెట్రిక్ అప్డేట్. డెమోగ్రాఫిక్ అప్డేట్లో name, gender, date of birth, age, address, mobile number and email. Biometric అప్డేట్లో finger print, కంటి స్కాన్, ఫోటోలు ఉంటాయి. ముందుగా మీరు చేయవలసింది, గవర్నమెంట్ నుండి వెరిఫికేషన్కి వచ్చిన వారు ఆధార్ అప్డేట్ చేసుకోమని మీతో చెప్తే కనుక ఆధార్లో దేనికి సంబంధించిన అప్డేట్ చేసుకోవాలి అని క్లియర్గా అడిగి వాళ్ళని తెలుసుకోండి. ఎందుకంటే మీరు ఆధార్ సెంటర్కి వెళ్ళినప్పుడు ఏ అప్డేట్ చేయాలి అని ఆ ఆధార్ సెంటర్ వాళ్ళు మిమ్మల్ని అడుగుతారు. ఎందుకంటే ఇందాక చెప్పినట్టు ఆధార్లో చాలా రకాల అప్డేట్స్ ఉంటాయి. మీరు ముందే వాళ్ళని అడిగి తెలుసుకుంటే క్లియర్గా ఆధార్ అయితే అప్డేట్ చేసుకోవచ్చు. ఆధార్ అప్డేట్ చేసుకోవడానికి మినిమం 5 to 7 working days అయితే పడుతుంది. వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోను లైక్ చేయండి.